భూమి చెర్రీ మీద వాలిపోయి ఏడుస్తూ ఉన్నప్పుడు నక్షత్ర వాళ్ళిద్దరినీ కలిపి వీడియో తీస్తుంది. ఇక ఆ తర్వాత ఏడుస్తూ శరత్చంద్ర దగ్గరకు వెళ్ళి, నాన్న, భూమి నా సొంత అక్క కాకపోయినా నా సొంత అక్కలాగే భావించి నేను కూడా తనతో ప్రేమగా ఉంటున్నాను. అలాగే చెర్రీ నాకు ఇష్టం లేకుండా నా మెడలో తాళి కట్టినా కూడా తనని నేను భర్తగా యాక్సెప్ట్ చేసి ఒక మంచి భార్యగా నడుచుకుంటున్నాను. కానీ వాళ్ళిద్దరూ కలిసి నన్ను మోసం చేస్తారని నేను కలలో కూడా ఊహించలేదు అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. ఇక దాంతో అమ్మ నక్షత్ర, ఇప్పుడు ఏం జరిగిందమ్మా అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఏం జరిగిందో ఒకసారి ఈ వీడియోలో మీరే చూడండి నాన్న అంటూ నక్షత్ర చెర్రీ భూమి ఇద్దరు క్లోజ్గా ఉన్న వీడియోని శరత్చంద్రకి చూపిస్తూ ఉంటుంది. ఇక దాంతో మీరా కూడా అక్కడికి వచ్చి ఏం జరిగింది అన్నయ్య అంటూ ఆ వీడియోని చూసి ఇక ఒక్కసారిగా అలా షాక్లో ఉండిపోతుంది. భూమి, చెర్రీ అంటూ శరత్చంద్ర ఇద్దరిని కూడా పిలుస్తూ ఉంటాడు. ఏంటిది అని చెప్పి ఆ వీడియో చూపించి ఇద్దరిని కూడా నిలదీస్తూ ఉంటే, అంటే నాన్న అది నేను అనుకోకుండా ఎమోషనల్ అవుతూ చెర్రీని అలా పట్టుకున్నాను, మరే ఉద్దేశంతోనూ అలా పట్టుకోలేదు నాన్న, ఒక ఫ్రెండ్గా భావించి మాత్రమే పట్టుకున్నాను అని అంటూ ఉంటే, చూడు భూమి, నువ్వు ఏ ఉద్దేశంతో అయినా అలా ప్రవర్తించి ఉండొచ్చు, కానీ ఇప్పుడు చెర్రీ నక్షత్ర భర్త, నక్షత్ర కళ్ళ ముందే నువ్వు తన భర్తతో ఇలా ప్రవర్తించడం కరెక్ట్ కాదు. నువ్వు నీ పద్ధతి మార్చుకోవాలి. త్వరగా ఉదయ్కి నీకు ఒక మంచి ముహూర్తం పెట్టించి పెళ్లి చేస్తాను అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇంకొకసారి ఇటువంటివి రిపీట్ అయితే మాత్రం నేను అస్సలు ఊరుకోను అని శరత్చంద్ర భూమికి చెర్రీకి వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. ఇక దాంతో నక్షత్ర ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. శరత్చంద్ర, అపూర్వ వీళ్ళందరూ అక్కడి నుండి వెళ్ళిపోగానే భూమి, అసలు నువ్వు మనిషివేనా? అనుకోకుండా జరిగిన ఒక సంఘటనను పట్టుకొని ఇంత చీప్గా బిహేవ్ చేస్తావా అని చెప్పి అంటూ ఉంటే, చూడండి మీరు నా గురించి ఏవైనా అనుకోండి, ముందు ముందు నేను ఆడబోయే ఆటకు మీరు ఇంకా ఇంకా షాక్ అవుతారు, మిమ్మల్ని ఇంకా దిగజారుస్తాను అని చెప్పి నక్షత్ర చెర్రీ గురించి భూమి గురించి మాట్లాడుతూ ఉంటుంది. ఇక నక్షత్ర అలా చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత భూమి, సారీ చెర్రీ, ఇదంతా నా వల్లే జరిగింది, అనుకోకుండా అలా ఎమోషనల్ అవుతూ నేను చేసిన పనికి ఈరోజు అందరి ముందు నువ్వు కూడా బ్లేమ్ అవ్వాల్సి వచ్చింది అని అంటూ ఉంటే, పర్వాలేదులే భూమి, నాకు ఇదంతా మామూలు అయిపోయింది. నక్షత్ర ప్రతిరోజు ఏదో ఒక విషయంలో నన్ను ఇరికించడం, మామయ్య నన్ను తిట్టడం ఇదంతా కామన్ అయిపోయింది కదా, నువ్వేమీ నా గురించి ఆలోచించకు, ముందు గగన్ అనే దగ్గరున్న బొమ్మను ఎలా తీసుకురావాలో దాని గురించి ఆలోచించు అని చెప్పి చెర్రీ భూమికి చెప్తూ ఉంటాడు. మరోవైపు భూమి డ్యాన్స్ క్లాస్కి వస్తుంది. ఇక డ్యాన్స్ క్లాస్కి వచ్చిన తర్వాత ఉదయ్ కూడా అక్కడికి వస్తాడు. భూమి గగన్ ఇంకా రాలేదు ఏంటా అని చెప్పి పదే పదే తన క్యాబిన్ వైపు చూస్తూ ఉంటే ఇక ఇదంతా గమనిస్తున్న ఉదయ్ ఈ భూమి వాళ్ళ నాన్న ఫోర్స్తో నాతో పెళ్లి కొప్పుకుంది, కానీ మనస్ఫూర్తిగా పెళ్లి కొప్పుకోలేదు. ఇంకా ఈ భూమికి ఆ గగన్ అంటేనే ప్రేమ ఉంది. ఎలాగైనా సరే భూమిని నా వైపుకి తిప్పుకోవాలి. నేను ఒక స్టెప్ ముందుకు వేయాలి, అప్పుడే భూమి నాదవుతుంది అని చెప్పి ఉదయ్ భూమి దగ్గరికి వచ్చి, భూమి ఈరోజు సాయంత్రం నువ్వు డ్యాన్స్ అకాడమీని త్వరగా క్లోజ్ చేసి నాతో పాటు బయటకు రావాలి, మనం బ్యాచిలర్స్ పార్టీ ఇవ్వబోతున్నాం అని చెప్పి ఉదయ్ అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి మనం ఏంటి మనం అని అంటూ ఉంటే, పెళ్లి చేసుకోబోయేది మనమిద్దరమే కదా, మరి అటువంటప్పుడు పార్టీ ఇవ్వాల్సింది మనమిద్దరమే కదా అని చెప్పి ఉదయ్ అంటూ ఉంటాడు. ఇటువంటివన్నీ నాకు నచ్చవు, బ్యాచిలర్స్ పార్టీ అంటేనే నాకు అసహ్యం. ఆ తాగడాలు, తూలుతూ డ్యాన్స్ చేయడాలు ఇవన్నీ నాకు ఇష్టం ఉండవు అని భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో ఉదయ్ ప్లీజ్ భూమి అని చెప్పి అంటూ ఉంటే, చూడు ఇంకొకసారి నన్ను ఈ విషయంలో బలవంతం చేయాలని చూస్తే ఊరుకోను అంటూ ఉదయ్కి వార్నింగ్ ఇస్తుంది. నాకే వార్నింగ్ ఇస్తావా, నిన్ను ఎలా తీసుకువెళ్లాలో నాకు బాగా తెలుసు అని చెప్పి ఉదయ్ శరత్చంద్ర దగ్గరికి వస్తాడు. అంకుల్ అంకుల్, నేను భూమిని బ్యాచిలర్స్ పార్టీకి తీసుకువెళ్ళాలని అనుకుంటున్నాను, కానీ తను మాత్రం నాతో రావడానికి ఒప్పుకోవడం లేదు. మీరే ఎలాగో అలా భూమిని ఒప్పించాలి ప్లీజ్ అంకుల్ అని చెప్పి శరత్చంద్ర కాళ్ళు పట్టుకుంటాడు. పైకి లే బాబు అని శరత్చంద్ర అంటూ ఉంటే, ఒప్పిస్తానని మీరు నాకు మాటిచ్చే వరకు నేను పైకి లేవను అని ఉదయ్ అంటూ ఉంటాడు. సరే ఒప్పిస్తాను, పైకి లే బాబు అని శరత్చంద్ర అనేసరికి ఉదయ్ పైకి లేస్తాడు. చాలా thanks uncle, ఈ రోజుల్లో బ్యాచిలర్స్ పార్టీ ఇవ్వాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది కదా, ఈ జనరేషన్లో పుట్టి హ్యాపీగా పెళ్ళిని ఒక పండుగలాగా సెలబ్రేట్ చేసుకోవాలని నేను కూడా అనుకుంటున్నాను. అందుకే మా ఫ్రెండ్స్ అందరికీ భూమిని నా ఫియాన్సీగా పరిచయం చేయాలని అనుకుంటున్నాను. ఒప్పుకున్నందుకు చాలా చాలా thanks uncle అని చెప్పి ఉదయ్ అంటూ ఉంటాడు. అప్పుడే భూమి ఇంటికి వస్తుంది. భూమి ఇంటికి వచ్చిన తర్వాత శరత్చంద్ర భూమితో, అమ్మ భూమి, ఉదయ్ బ్యాచిలర్స్ పార్టీకి వెళ్దామంటే వద్దని అన్నావట అని అంటూ ఉంటే, నాన్న అటువంటివన్నీ నాకు నచ్చవు నాన్న అని భూమి అంటూ ఉంటుంది. చూడు భూమి, ఇప్పటి వరకు నువ్వు పెరిగిన వాతావరణం వల్ల నీకంటూ ఒక ఇష్టాయిష్టాలు ఏర్పడ్డాయి. కానీ ఇప్పుడు ఉదయ్ నిన్ను పెళ్లి చేసుకోబోతున్నాడు. రేపటి నుండి తనకు నచ్చినట్టుగానే నువ్వు ఉండబోతున్నావు. మరి తన ఇష్టాలను నువ్వు గౌరవించాలి కదా. అలా గౌరవించాలంటే తను అడిగినట్టుగా బ్యాచిలర్స్ పార్టీకి వెళ్ళాలి కదా. ఇప్పటి నుండే ఇటువంటివన్నీ నువ్వు అలవాటు చేసుకోవాలి భూమి. రేపు ఉదయ్ నిన్ను ఇటువంటి పార్టీస్కి చాలా తీసుకువెళ్తాడు. అప్పుడు నువ్వు ఇబ్బంది పడకూడదు కదా. అందుకే ఇప్పటి నుండే ఇటువంటి పార్టీస్ అన్నీ కూడా అలవాటు చేసుకో అని చెప్పి శరత్చంద్ర భూమికి చెబుతూ ఉంటాడు. వెళ్ళమ్మా, వెళ్ళి త్వరగా రెడీ అవ్వు, ఉదయ్ నీకోసమే ఎదురు చూస్తున్నాడు అని చెప్పి శరత్చంద్ర ఫోర్స్ చేయడంతో భూమి రెడీ అయ్యి కిందకు వస్తుంది. వెళ్ళమ్మా అంటూ శరత్చంద్ర అంటూ ఉంటాడు. కమాన్ భూమి అంటూ ఉదయ్ భూమిని కార్లో ఒక పబ్బుకి తీసుకొని వెళ్తాడు. ఇక అక్కడ పబ్లో ఉదయ్ ఫ్రెండ్స్లో అమ్మాయిలు అబ్బాయిలు అందరూ కూడా అక్కడికి వస్తారు. భూమిని తనకు కాబోయే భార్యగా ఉదయ్ అందరికీ పరిచయం చేస్తూ ఉంటాడు. ఇక అదే పబ్కి గగన్ కూడా తన ఫ్రెండ్స్తో కలిసి వస్తాడు. అప్పుడు ఉదయ్ భూమిని తన భార్యగా అందరికీ పరిచయం చేస్తూ ఉండడంతో అది చూసి గగన్ చాలా బాధపడిపోతూ ఉంటాడు. రే నేను వెళ్తాన్రా, ఇంటి దగ్గర అమ్మ ఎదురు చూస్తూ ఉండుంటుంది అని చెప్పి గగన్ భూమిని చూసిన బాధతో అక్కడి నుండి వెళ్ళిపోవాలని ప్రయత్నిస్తూ ఉంటాడు. ఇక గగన్ ఫ్రెండ్స్ మాత్రం, రే అప్పుడే వెళ్ళిపోతానంటావేంట్రా, కలవక కలవక ఇన్ని రోజులకు కలిసాము, సరదాగా ఈరోజు లేట్ నైట్ వరకు ఇక్కడ స్పెండ్ చేద్దామని అనుకున్నాం కదా, మరి నువ్వు అప్పుడే వెళ్ళిపోతానంటే ఎలా అని చెప్పి గగన్ ఫ్రెండ్స్ అంటూ ఉంటారు. ఇక భూమి గగన్ని చూసి ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. అసలే మొన్న గగన్ బాబా ఈ ఉదయ్ చేసిన పనికి నన్ను కూడా అపార్థం చేసుకున్నాడు. ఇప్పుడు ఉదయ్తో కలిసి ఇలా బ్యాచిలర్స్ పార్టీకి వచ్చానని బావ నా మీద ఎంత కోపంగా ఉన్నాడో ఏంటో అని చెప్పి భూమి చాలా బాధపడిపోతూ ఉంటుంది. భూమి గగన్ని చూస్తూ ఉండడం ఉదయ్ కూడా గమనిస్తూ ఉంటాడు. ఛా, ఇక్కడికి కూడా ఈ గగన్ గాడు వచ్చాడా, వీళ్ళిద్దరూ ఒకరినొకరు చూసుకుంటూ నా కళ్ళ ముందే సైట్ కొట్టడం నేనంతా భరించలేకపోతున్నాను. ఎలాగైనా సరే ఈ గగన్ గాడికి ఈరోజు బుద్ధి చెప్పాలి. భూమితో నిజంగానే నేను చనువుగా ఉండి వాడి కళ్ళ ముందే భూమి నా భార్య అని చెప్పి తనతో కలిసి నేను డ్యాన్స్ చేస్తాను, అప్పుడు వాడికి ఒళ్ళు మండిపోద్ది అని చెప్పి ఉదయ్ అనుకుంటూ ఉంటాడు. ఉదయ్ వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా మందు తాగుతూ ఉదయ్ని రెచ్చగొడుతూ, రే ఉదయ్ ఏంట్రా నీ ఫియాన్సీ అని చెప్పావు, వారం రోజుల్లో మీరిద్దరూ పెళ్లి చేసుకోబోతున్నారు, కానీ ఆ అమ్మాయిని చూస్తూ ఉంటే నీ మీద కొంచెం కూడా ఇష్టం ఉన్నట్టుగా అనిపించడం లేదు. అసలు అంత దూరంగా ఉంటుందేంట్రా, రేపు పెళ్ళైన తర్వాత అసలు మీరిద్దరూ కలిసి ఎలా కాపురం చేస్తారు? అయినా ఈ జనరేషన్లో కాబోయే జంట ఎంత క్లోజ్గా ఉంటున్నారో అటువంటిది మీలో ఆ క్లోజ్నెస్ ఎంత మాత్రం కనిపించడం లేదు అని చెప్పి ఉదయ్ వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా ఉదయ్ని రెచ్చగొడుతూ ఉంటారు. ఇక దాంతో ఉదయ్, అదేం లేదురా, తను కొంచెం రిజర్వ్డ్ టైప్ అని చెప్పి అంటూ ఉంటే, ఎంత రిజర్వ్డ్ అయినా కాబోయే భర్తతో అయినా కాస్త అయినా చనువుగా ఉండాలి కదా అని చెప్పి వాళ్ళు అంటూ ఉంటారు. లేదురా, ఇప్పుడే తను నాతో క్లోజ్గా ఉందని మీకు ప్రూవ్ చేస్తాను అని ఉదయ్ అంటూ ఉంటాడు. అయితే మా కళ్ళ ముందే నువ్వు తనకి ముద్దు పెట్టు అని చెప్పి ఉదయ్ వాళ్ళ ఫ్రెండ్స్ ఉదయ్ని రెచ్చగొడుతూ ఉంటారు. ఇక ఇదంతా కూడా గగన్ వింటూ ఉంటాడు. ఉదయ్ భూమికి ముద్దు పెట్టబోతూ అలా దగ్గరికి వెళ్ళడంతో భూమి ఒక్కసారిగా ఉదయ్ని చీకొట్టి, తనని నెట్టి పడేస్తుంది. ఇక దాంతో ఉదయ్ అసలే తాగి ఉండడంతో కోపంగా భూమి చెయ్యి పట్టుకొని దగ్గరికి లాగుతూ, ఏంటే ఎక్కువ చేస్తున్నావు, వారం రోజుల్లో మనం పెళ్లి చేసుకోబోతున్నాం, అటువంటిది నేను నీకు ముద్దు పెడితే తప్పేంటి అని చెప్పి ఉదయ్ భూమితో మిస్బిహేవ్ చేస్తూ తనకి బలవంతంగా ముద్దు పెట్టబోతూ ఉంటాడు. ఇక దాంతో గగన్ ఆవేశంగా అక్కడికి వచ్చి ఉదయ్ షర్టు పట్టుకొని లాగుతూ గోడకేసి కొడుతూ ఉదయ్ రెండు చెంపలు కూడా వాయిస్తూ ఉంటాడు. రేయ్ భూమి వద్దు వద్దు అంటుంటే ఏంట్రా తనని బలవంతం చేస్తున్నావని చెప్పి గగన్ ఆవేశంగా ఉదయ్ని కొడుతూ ఉంటాడు. తను నాకు కాబోయే భార్య, నాకు కాబోయే భార్యను నేను బలవంతంగా ముద్దు పెట్టుకుంటాను, ఇంకేమైనా చేసుకుంటాను, మధ్యలో నీకెందుకురా అని చెప్పి ఉదయ్ అంటూ ఉంటాడు. ఇక దాంతో మధ్యలో నాకెందుకా, తను నీకు కాబోయే భార్య అయి ఉండొచ్చు, కానీ ఇలా ఇష్టం లేకుండా ఫోర్స్గా తనకి ముద్దు పెట్టాలనుకోవడం తప్పు అని చెప్పి గగన్ ఉదయ్ని కొడుతూ ఉంటాడు. బావా వదిలే బావా, ప్లీజ్ బావా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక అక్కడ అందరి ముందు తనకి అవమానం జరగడంతో భూమి ఏడుస్తూ ఉంటే అప్పుడు గగన్ భూమిని అక్కడి నుండి పక్కకు తీసుకుని వెళ్ళి, నీకు అసలు బుద్ధుందా, ఇలాంటి వాడితో పెళ్లి కాకుండానే ఇటువంటి పార్టీలకు వస్తావా అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి, బావా ఏం చేయను బావా, నేను రాను రాను అంటున్నా, ఆ ఉదయ్ మా నాన్న దగ్గరికి వచ్చి మా నాన్న కాళ్ళు పట్టుకొని మరీ బలవంతంగా నన్ను ఇక్కడికి తీసుకుని వచ్చాడు, నేను మా నాన్నకు అడ్డు చెప్పలేని పరిస్థితిలో ఉన్నాను అని భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్, చూడు నువ్వు ఇలాగే ఏదో ఒక నిర్ణయం స్ట్రాంగ్గా తీసుకోకుండా అలా నాన్న చెప్పిన వాడిని చేసుకుంటాను, నాన్న చెప్పిన పని చేస్తాను అని అనుకుంటే నీ జీవితం సర్వనాశనం అయిపోతుంది, జాగ్రత్త అంటూ గగన్ ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను పద అంటూ భూమిని తీసుకొని వెళ్తూ ఉంటే ఇక అప్పుడు భూమి గగన్ని గట్టిగా హగ్ చేసుకొని ఏడుస్తూ ఉంటుంది. బావా ప్లీజ్ బావా, దయచేసి నన్ను అపార్థం చేసుకోవద్దు, నేను మా అమ్మ శోభచంద్ర మీద ఒట్టేసి చెప్తున్నాను, ఇప్పటికీ ఎప్పటికీ నేను నిన్నే ప్రేమిస్తాను, నువ్వు నా ప్రాణం అని చెప్పి భూమి అంటూ ఉంటే, వద్దు భూమి, నన్ను ఇంకా ఇంకా మోసం చేయొద్దు, నీ మాటలు విని నేను ఇంకా మోసపోదలుచుకోవడం లేదు అని గగన్ అంటూ ఉంటాడు. నిన్ను నేను ఎలా నమ్మించాలి బావా, ఏం చేస్తే నువ్వు నమ్ముతావు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. దాంతో రేపు ఉదయం 10 గంటలకు అమ్మవారి టెంపుల్కి రా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. దాంతో సరే బాబా వస్తానని చెప్పి భూమి తర్వాత రోజు ఉదయాన్నే 10 గంటలకు గగన్ చెప్పిన టెంపుల్కి వస్తుంది. ఇంకా నా మీద నీకు ప్రేమ ఉందని నేను నమ్మాలంటే ఏం చేయాలని అడిగావు కదా, ఇప్పుడే ఈ క్షణమే నాతో నువ్వు తాళి కట్టించుకో అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. దాంతో భూమి సరే బాబా కట్టించుకుంటాను అని అంటూ ఉంటుంది. ఇక అలా భూమి అనగానే గగన్ అమ్మవారి పాదాల దగ్గరున్న తాళిని తీసి భూమి మెడలో కట్టేస్తాడు. ఇక ఆ విధంగా గగన్ భూమి ఇద్దరు కూడా అమ్మవారి గుడిలో పెళ్లి చేసుకుంటారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.